మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక, గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చి హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చి ఎలా సేదనిచ్చిందో, మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి శ్రీ మోదీ గారి రేఖ రాక, ఈ ఎన్డీఏ పునర్కలయిక ఐదు కోట్ల మంది ప్రజలకి ఆనందాన్ని ఇచ్చింది.
ఒక కేంద్రాన్ని నిలదీయాలి. పౌరుషం లేదా మీకు? ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు?
ఢిల్లీలో ఉన్న సెంట్రల్ లీడర్షిప్ కి ఒక మెసేజ్ చెప్పదలుచుకున్నా. Sir, we are deeply hurt. We are not within your vicinity as you are in up north and we are in down south. I, Pawan Kalyan, the president of Janasena Party, I and we, all of us together, we will make sure we will be in your vicinity. We will come into your vicinity. Bharatiya Janata party party మా తెలుగు జాతిని రెండు ముక్కలుగా చేశారు, అడ్డగోలుగా నిలువున చీల్చి చెండాడేశారు మీరు.
నేను ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీని వెనకేసుకురాను. మనకి చాలా తీరని ద్రోహం చేసింది. నాకు మోడీ గారు నాకు అన్నయ్య కాదు, సొంత అన్నయ్యని కాదని వచ్చినాడు. అలాంటి మోడీ గారికి మనం ఇది ఎదురెళ్దామంటే రండి మా దగ్గరికి. భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకోమంటే మీరు మాతో కలిసి రండి, మేము సిద్ధంగా ఉన్నాం మోడీ గారితో గొడవ పెట్టుకోవడానికి.